కోట వాకాడు మండలాలలో వరద తాకిడి ప్రాంతాల్లో పర్యటించిన Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్ కోట వాకాడు మండలాల్లో వరద తాకిడి ప్రాంతాల్లో ఆదివారం సాయంత్రం Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్ పర్యటించి ఆయా ప్రాంతాలను పరిశీలించడం జరిగింది. మొదటగా వాకాడు స్వర్ణముఖి బ్యారేజ్ ప్రాంతాన్ని, మండలంలోని బాలిరెడ్డిపాలెం వద్ద స్వర్ణముఖి నది కాజావే ప్రాంతాన్ని, అలాగే కోటా మండలంలోని దైవలదెబ్బ గ్రామాన్ని ఆయన పరిశీలించి అక్కడ పరిస్థితులను అధికారులను, స్థానిక నాయకులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బాలిరెడ్డిపాలెం కాజ్వే వద్ద జమీను కొత్తపాలెం మాజీ గ్రామ సర్పంచ్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి పలు సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. అలాగే కోటా మండలంలోని దైవల దెబ్బ వద్ద స్వర్ణముఖి నది ఒల్లుకట్టలను కలెక్టర్ పరిశీలించిన అనంతరం స్థానిక టీడీపీ నాయకులు చిల్లకూరు దశరథ రామారెడ్డి అక్కడి సమస్యలను వివరించారు. Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో దాదాపు 29 మండలాలను తుఫాను తాకిడి మండలాలుగా గుర్తించడం జరిగిందన్నారు. ఇక ఈ సందర్భంగా బంగాళాఖాతంలో కాకినాడ, వైజాగ్కు సుమారు 900 కిలోమీటర్ల దూరంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉందన్నారు. భారీ వర్షాలు, వరదల కారణంగా Tirupati ప్రాంతాల్లో నలుగురు పిల్లలు నదిలో ఈతకు వెళ్లి ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల అధికారులు, తూర్పు కనుపూరు ముత్యాలమ్మ ఆలయ చైర్మన్ చిల్లకూరు దశరథ రామిరెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, దువ్వూరు వెంకట రమణారెడ్డి, దువ్వూరు మధుసూదన్ రెడ్డి, దోసకాయల కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈ 2-3 నెలలకు
సార్ మనం యాక్చువల్ ఏంటంటే లెవెలింగ్ కొద్దిగా చేసుకుని సైడ్ టో బ్యాంక్ అంటాం సార్. ఈ టో బ్యాంక్ లెవెల్ చేసుకొని బాగా మట్టి కట్టి స్ట్రెంథనింగ్ చేద్దాం అనుకున్నాం సార్.
వెనక పన నాకు కొద్దిగా వెనక,
ఇప్పుడు వీళ్ళు అనడం ఏమంటే ఇప్పుడు ఇది మొత్తం బండి కొంత దూరం పోతే బాగా తడిసిపోయింది సార్.
కొద్దిగా వెనక రానా?
చేద్దాం.
ప్రస్తుతానికి ఇప్పుడు ఏం చేయలేదు సార్. రేపన్నా జనవరి తర్వాత పర్మనెంట్ సొల్యూషన్ చేయాలి సార్. వాళ్ళు మధ్యస్థ చేయాలి సార్.
ఎంత అవుతుంది దానికి?
సార్ ఇది మెటీరియల్ అంటే మీరు అక్కడ చూసారు కదా సార్,
చాలా పెద్ద వర్క్
సార్ డెప్త్ ఎక్కువ ఉంది సార్. అంటే మనకి 15 ఫీట్ దాకా ఉంది ఇంచుమించు 2 విలేజెస్ సార్.
కానీ ఎన్ని విలేజెస్ ఉన్నాయి
10 విలేజెస్ ఉన్నాయి సార్ దీంట్లో.
అంటే
ఇది తెగిందంటే 10 విలేజెస్ పోతాయి సార్.
సార్ అక్కడ ఏమంటే సార్ ఇది టర్నింగ్ సార్ పాయింట్ అది ఇక్కడ ఈ కరువు ఉంది సార్. ఈ కరువు రావడం వల్ల ఏమైంది, ఇది ఎరోషన్ అవుతుంది
ఇప్పుడు ఒక్క నిమిషం, మనం ఇటు నుంచి వచ్చాం కదా, ఇది బ్యారేజ్
ఇటు నుంచి. ఇది సార్, ఇది సార్ రోడ్, ఇది
ఇక్కడ ఇందాక ఇక్కడ తర్వాత బాలరెడ్డిపాలెంకి వచ్చాం అంతేనా?
అవును సార్, అవును సార్.
బాలరెడ్డిపాలెం నుంచి ఇట్లా వచ్చినట్టు
మళ్ళీ ముందుకు పెడతా ఏం చేస్తాం?
సార్
లాగిన్
నిన్న పంపిస్తారు.
చేశాను. గో అహెడ్ I think actual మనం ఎన్ని రోజులు చేస్తాం?
ఏ సైడ్ నుండి స్టార్ట్ చేస్తే ఎక్కువ అయిపోతుంది.
చేస్తే సార్, ఇక్కడ పక్క ఈ పక్క 6-7 గ్రామాలు నిలిచిపోయాయి సార్. ఇది కలెక్టర్ గారు స్పెషల్గా ఇచ్చారు, ఎమ్మెల్యే గారు పదే పదే చేశారు సార్. అయితే నీళ్ళ బాగుంది సార్. బ్లడ్ బ్యాంక్ అర్జెంటుగా మట్టి ఉంది సార్ మా దగ్గర. కాంట్రాక్టర్తో మాట్లాడి తోలకించుకోలేదు సార్. ఇది నిలబడదు
చెప్పండి
1.7 crore sir, 1 crore bill పెట్టినాం సార్.
సార్, వర్క్ ఎంత అయింది? 1.7 1 crore work చేశారు.
1 sir, 1
ఇది కూడా ఇలానే చేసి ఉండాల్సిందేనా?
సార్. ఇది రోడ్ సార్, ఇది
ఇది
ఇది ఆర్ఎండి రోడ్ సార్. ఇది యాక్సెస్
ఓకే.
మట్టి ఏమంటే దీంట్లోనే మట్టి వేస్తాం సార్. కోర్ వాల్ సార్ ఇది. దీనికి బ్యాంకింగ్ మరి అది మట్టి వస్తుంది సార్ లెఫ్ట్ రైట్. దానికి కనెక్షన్
మామూలుగా మట్టి చెరువు కట్టలాగే ఉంటుంది సార్, మధ్యలో కోర్వాల్.
ఇది
ఇది కోర్ వాల్.
This call core wall.
అది ఇటు పక్క.
So ఇటు పక్క అటు పక్క మనం బ్యాంకింగ్ చేయాలి.
మట్టి తొలిస్తే ఇంట్రెస్ట్ తీసుకొని ఇది నిలబడతారు సార్. అది నిలబడతారు సార్. బ్లడ్ లీక్ వచ్చినప్పుడు తోసినప్పుడు సార్ కింద లీక్ వచ్చేసేది సార్. అంతకుముందు నీళ్ళు లేవు సార్. లీక్ ఇక్కడ ఫ్లడ్ రాగానే లీక్ ఎక్కువ వస్తా ఉంది సార్ కింద నుంచి. ఇది ఫైల్స్ చేసి చేసిన వర్క్ కాదు సార్ ఇది.
లీక్ వస్తే అలా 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 కాదు, లీక్ వస్తే దానివల్ల ఏం ఇబ్బంది లేదు కదా.
అది ఇబ్బంది లేదు. ఫ్లడ్ చేసేస్తే సార్ బ్లడ్ బ్యాంక్ అని పడిపోతే sir safety sir, full safety sir.
Okay, దానికి ఇప్పుడు ఈ వరదలో ఒకవేళ ఎక్కువ నీళ్ళు వచ్చినా ఏమి అంత ఇబ్బంది ఉందా గారు?
మీరు సార్ ఇంకొక
లేదు సార్, తక్కువ సార్. దీనికి ఓవర్ఫ్లో ఇది లేదా ఇది బ్రీచ్ అయినా
పోవచ్చు సార్ చిన్నగా దిగుతాను.
ఎవరు కాంట్రాక్టర్ ఎవరు?
అప్పుడు వేసేదాకా బాగా ఇబ్బంది అయిపోతుంది సార్.
ఈ రోడ్డు వల్ల ఉపయోగం ఏంటి? రోడ్డు ఉంది కదా, ఇట్లా మామూలు ఈ రోడ్డు ఇట్లా వెళ్ళిపోద్దా?
ఇటు వెళ్ళిపోతుంది సార్. వాటి నుంచి 4 పంచాయతీలు ఉన్నాయి సార్.
4 పంచాయతీలు ఇటున్నాయా? దానికి ఇదే రోడ్డా?
ఇదే రోడ్డు సార్, తూగులపాలెం.
మరి వాళ్ళు ఇప్పుడు ఎట్లా వాడుతున్నారు?
ఇప్పుడు అటు తిరిగి వస్తున్నాం సార్, వాకాడు బ్యారేజ్ మీదుగా.
వాకాడు బ్యారేజ్ మీదకి వస్తుంది.
వాకాడు బ్యారేజ్ మీదుగా.
టెంపరీగా sand bags sand bags ఇవి అన్ప్రెసిడెంట్ ఫ్లడ్ వచ్చింది, నార్మల్ ఫ్లడ్
తట్టుకుంటుంది.
నిమిషం.
ఎందుకంటే మొన్న కూడా చూసినట్టయితే తిరుపతిలో ఒక నలుగురు పిల్లలు ఈతకెళ్ళి ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. కొంచెం నీళ్లు ఉధృతంగా ప్రవహిస్తాయి కాబట్టి ఈ 3-4 రోజులు అట్లాంటి చోటుకి వెళ్లకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఏదైనా కాజ్వేలు ఓవర్ఫ్లో అవుతున్నా కూడా వాటిని అవంతా నీటి ఉధృతి తగ్గేంత వరకు కూడా ఆ కాజ్వేలు అమ్మటి కూడా వెళ్లకుండా మనం చర్యలు తీసుకుంటున్నాము, బ్యారికేడ్లు అవి పెట్టి. ఇట్లా చూసుకున్నట్టయితే మనము అన్ని విధాలుగా ఏర్పాట్లన్నీ కూడా ఈ మంతా సైక్లోన్కి సంబంధించి జిల్లా వ్యాప్తంగా కూడా అందరము అలర్ట్గా ఉన్నాం. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటున్నాము. ఎక్కడన్నా ఏదన్నా శిథిలావస్థలో బిల్డింగ్లు ఉన్నా కూడా, ఇల్లులు ఉన్నా కూడా వాళ్ళని ముందుగానే షిఫ్ట్ చేసి రేపు రాత్రికల్లా కూడా మనం ఏదైతే రిలీఫ్ సెంటర్లు, పునరావాస కేంద్రాలు ముందుగానే గుర్తించామో అక్కడ వాళ్ళని పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వర్షాలు ఎక్కువ ఏదన్నా ఏరియాలు, లో లయింగ్ ఏరియాల్లో మనకి నీళ్ళు ఎక్కువ వచ్చినా కూడా ఇది వరకు ఉన్నటువంటి రికార్డు మేరకు ఏ ఏ విలేజ్ అని వాటిని గుర్తించడం జరిగింది. వాటిని కూడా మనము వాళ్ళని ఖాళీ చేయించే పరిస్థితి వస్తే ముందుగానే ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు తరలించి అక్కడ వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతుంది. అన్ని వైద్య సహాయం సంబంధించిన చర్యలు, అదేవిధంగా మనకి మందులు కానీ ఇంకా ఇతరత్ర ఎసెన్షియల్ కమోడిటీస్ ఏదన్నా ఇప్పుడు ఊరు ఏదన్నా తెగిపోతే అక్కడికి ముందుగానే మనము నిత్యావసర సరుకులు అన్నీ కూడా ముందుగానే పెట్టుకొని వాళ్ళకి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కూడా రాకుండా చూసుకోవడం జరుగుతుంది. మొత్తానికి జిల్లా వ్యాప్తంగా అందరు అధికారులు, అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్గా ఉన్నాం. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా చూసుకుంటాం.
సార్, జిల్లా మొత్తం మీద ఎన్డీఆర్ఎఫ్ టీం ఎంతమందిని కేటాయించారు సార్?
మనకి ప్రస్తుతానికైతే 2 ఎస్డిఆర్ఎఫ్ టీంలో మనకున్న, ఇంకో ఎస్డిఆర్ఎఫ్ టీంని మనము రేపు ఉదయం కల్లా కూడా తెప్పించుకుంటాం. ఈ ఎస్డిఆర్ఎఫ్ టీంలు మనము ఆల్రెడీ ఒకటి శ్రీకాళహస్తిలో మొన్న పడిన వర్షాలకు అక్కడ స్టేషన్ చేస్తున్నాము. ప్రస్తుతానికి ఇంకోటి నాయుడుపేటలో, ఒకటి గూడూరులో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ తీర ప్రాంత మండలాలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి అక్కడ స్టేషన్ చేస్తాం.
Okay sir. గత కొన్ని రోజుల నుంచి సార్ కోట, వాకాడు చుట్టుపక్కల 3 మండలాల్లో విష జ్వరాలు ఎక్కువయ్యాయి సార్. అంటే వాతావరణం ఇదవడం వల్ల కనీసం ఇప్పుడు మీరు రాకతో రోడ్లు చుట్టుపక్కల మాత్రమే తెలుపుమయం అయింది సార్. అంటే బ్లీచింగ్ మాత్రం చల్లుతున్నారు. గ్రామాలు ఎక్కడ కూడా బ్లీచింగ్ పౌడర్ అనేది కాని రావట్లేదు సార్. దీనివల్ల విష జ్వరాలు అనేవి విపరీతంగా వెళ్తున్నాయి సార్.
మామూలుగా మనకి మన ఈ మండలాల్లో వర్షాలు.